V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మీరు చాలా సార్లు హౌస్‌లో commoners versus celebrities, commoners versus celebrities అనే టాపిక్ అన్నారు. మీకు అగ్ని పరీక్ష ఎక్స్‌పీరియన్స్ ఉంది. మీరు సెలబ్రిటీసే కదా! అది ఎందుకు మర్చిపోయారు?
కాదు, నేను చాలా సార్లు అనలేదు, నేను అనింది ఒక్కసారి.
ఆ! ఒక్క టాస్క్‌లో.
అంటే అది క్యాప్టెన్సీ టాస్క్ అని మాకు తెలుసు, కానీ మాకు మా పర్స్పెక్టివ్ ఎలా ఉందంటే ఓనర్ అవ్వాలి క్యాప్టెన్ అని.
హ్మ్. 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 హ్మ్.
భరణి అన్న కూడా నాతో ఓకే నాన్న నేను ఆడతాను, నువ్వు కాలచక్రంలో చూసావు కదా, నేను నీ తరపునే ఆడతాను, మీ తరపునే ఆడతాను అని చెప్పి మాకు చెప్పారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
బయట యాక్టివిటీ రూమ్లోకి వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడట్లేదు మాతో ఎవరితో భరణి అన్న, అసలు పలకట్లేదు.
హ్మ్. ఆ! హ్మ్. ఆ!
డెమోన్ పవన్ పిలుస్తున్నాడు అన్న అని.
హ్మ్. అవును.
మాకేంటి ఓనర్ నుంచి అవ్వాలి క్యాప్టెన్ అని ఉండే, ఎందుకంటే సంజన గారు టెనెంట్ నుంచి అయ్యారు, ఒకరు ఓనర్ అవ్వాలి అని ఓనర్స్.
అవును. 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 హ్మ్.
భరణి అన్న ఓనర్.
హ్మ్.
అతను బయట మాతో నేను స్పోర్ట్స్ మెన్ని నాకు చాలా చెప్పారు, నేను స్పోర్ట్స్ పర్సన్ని, నేను బాగా ఆడతాను నాన్న, నువ్వు చూడు ప్రియా అది ఇది అని.
హ్మ్. హ్మ్.
లోపలికి వచ్చిన తర్వాత ఆడలేదు, నాకు ఫ్లిప్ అయిపోయారు.
హ్మ్. హ్మ్.
ఆ వర్డ్ వాడాలో తెలియదు కానీ తను మాట్లాడలేదు లోపలికి వచ్చిన తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
సడన్గా వాళ్ళిద్దరు కలిసి ఆడేశారు, వీళ్ళిద్దరు కలిసి ఆడేశారు.
హ్మ్. హ్మ్.
డెమోన్ అడుగుతున్నాడు అన్నా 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 అని పిలుస్తున్నాడు, పలకట్లేదు, రావట్లేదు.
హ్మ్. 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 హ్మ్.
మేము పిలుస్తున్నాం భరణి అన్న అని.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ రౌండ్లో ఎప్పుడైతే మనీష్ కాల్తో అది తోసేశాడు, అన్న ఇలా తోసేశాడు, నేను ఇద్దరికి స్టాండ్ తీసుకున్నా.
హ్మ్. హ్మ్.
చాలా క్లియర్గా చెప్పా, మనీష్ తప్పు చేశాడు, భరణి అన్న తప్పు చేశాడు అనలేదు నేను, ఓనర్స్ తప్పు చేశారు అని అన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇద్దరిని అన్నాను, ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది సంచాలక్, టెనెంట్స్ ఏం లేదు, ఓనర్స్ నుంచి తప్పు వచ్చింది అని.
అదే. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళు పక్క పక్కన తిరుగుతూ పూసుకోవట్లేదు భరణి అన్న ఇమాన్యుల్ అన్న.
హ్మ్.
మాకు అక్కడ ఎలా అయిపోయిందంటే ఫస్ట్ ఆడతా అని చెప్పి ఆడలేదు, మళ్ళీ వచ్చిన తర్వాత వీళ్ళు వీళ్ళు గొడవ పడేసుకుంటున్నారు.
హ్మ్.
ఆ మూమెంట్లో పక్కన డెమాన్ ఉంటే ఇద్దరు కలిసి డెమాన్ని పూస్తున్నారు, కానీ ఇమాన్యుల్ అన్నకి భరణి అన్న పూయట్లేదు, ఇమాన్యుల్ భరణి అన్నని పూయట్లేదు.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫ్రస్ట్రేట్ అయిపోయాం మేము.
హ్మ్.
మీరు ఓనర్ కదా, మాకు మాట ఇచ్చారు కదా, ఇప్పుడు వచ్చి అవును కానీ మేము మాట్లాడాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. అండ్ మీకు సంబంధం లేదు కదా అక్కడ. మీరు అన్ని మాట్లాడాల్సిన అవసరం లేదు కదా! హ్మ్.
నా పాయింట్ ఏంటంటే మీరు ఎందుకు మాట ఇచ్చారు అలాంటప్పుడు బయట?
హ్మ్.
ప్రియా నేను ఆడతాను రా చెప్పుకుని నేను ఉండాల్సింది ఫేస్ టు ఫేస్.
హ్మ్.
లేదురా నేను నా గేమ్ నేను ఆడతానంటే మేము అడిగే వాళ్ళం కాదు కదా.
హ్మ్.
మా అందరికి అది కోపం వచ్చింది, నాకు, శ్రీజకి, హరీష్ గారు, మనీష్, కళ్యాణ్ సైలెంట్గా ఉన్నాడు, డెమాన్ కూడా గేమ్లో చూపించకూడదని చెప్పి క్లాప్స్ కొట్టి హే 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 ఇలా చేశాడు.
హ్మ్. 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 హ్మ్.
కానీ అందరూ ఫ్రస్ట్రేటెడ్ అసలు.
హ్మ్. ఓకే.
చూసారా అతను ఎండ్ ఆఫ్ the day వాళ్ళకే సపోర్ట్ చేస్తాడు, అతను ఓనర్ అయినా కూడా టెనెంట్స్ తరపునే ఆడుతున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
సెకండ్ రౌండ్ అయింది, మళ్ళీ పోయట్లేదు.
హ్మ్.
మా పర్స్పెక్టివ్ ఏమంటే మేము commoners, me ఎండ్ ఆఫ్ the day మీరు ఓనర్ అయ్యి ఉండి ఓనర్స్ వర్సెస్ టెనెంట్స్ ఆడకుండా కామనర్స్ వర్సెస్,
హ్మ్. మీ ఓనర్స్ అదే అనాలి. ఓనర్స్ టెనెంట్స్ అంటే బావుండేది.
అతను ఓనర్స్ వర్సెస్ టెనెంట్ ఆడట్లే కదా, ఓనర్ వెళ్ళి టెనెంట్తో ఆడుతున్నాడు.
హ్మ్.
మా పర్స్పెక్టివ్ ఏంటి, సెలబ్రిటీస్ వర్సెస్ కామనర్స్ అనిపించింది.
హ్మ్. ఓకే.
అక్కడ పొక్కడింది నాకు.
ఓకే. నీకు స్టార్టింగ్ ఇది అగ్ని పరీక్ష ఎక్స్‌పీరియన్స్ నేను ఒకటి మాట్లాడతా. లేడీ లక్ అన్నదానికి
అది ఎందుకండి ఇప్పుడు?
స్టోరీ పెట్టావు, ఎంత క్లారిటీ ఇచ్చావు. నాకు నచ్చట్లేదు అని చెప్పి.
అవును, అక్కడ అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ ఏం జరగలేదు.
ఎందుకు? నేను జరిగిందని అనలేదు.
లేదా నేను జస్ట్ నవ్విన దానికి
<laughs> ఆ!
లవ్ ట్రాక్ స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
టామ్ అండ్ జెర్రీస్ పాత సీజన్ కంటెస్టెంట్స్ ఏవేవో పెట్టేసి రిఫరెన్సెస్ వచ్చాయి.
హ్మ్. హ్మ్.
నాకు నన్ను ఆ పర్స్పెక్టివ్లో నాకు చూడడం నాకు వద్దు.
హ్మ్.
ఎందుకు ఊకే అప్పుడే అగ్ని పరీక్ష నుంచే ఆ ట్రాక్ నేను కంఫర్టబుల్ కాదు.
హ్మ్. హ్మ్. హౌస్ అవును. అవును.
నేను చాలా క్లియర్ ఉండే, మీరు హౌస్లో కూడా చూస్తే నేను చాలా క్లియర్ ఉండే.
హ్మ్. చెప్తా దాని గురించి కూడా. ఆ!
నాకొద్దు, నాకు ఆ పర్స్పెక్టివే నాకొద్దు.
హ్మ్. హ్మ్. ఎందుకు లవ్ ట్రాక్‌లు నచ్చవా? లవ్ నచ్చదా అసలా?
అలా కాదు,
ఆ!
నాకు ఆ షోలోకి వెళ్ళి అది చేయాలని లేకుండే.
షో అంటే ఆ షోలో ఒకవేళ నచ్చినా కూడా నీకు లవ్ ట్రాక్ వద్దు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఫిక్స్ అయ్యి వెళ్ళాను, నాకు అక్కడ ఎవరు నచ్చరు.
<laughs> ఆహా!
ఇప్పుడు మమ్మీ డాడీ చూస్తుంటారు, సంబంధాలు చూస్తున్నారు, ఇప్పుడు అడుగుతారు ఏంటండి మీ అమ్మాయి అలా చేస్తుంది ఎందుకు?
హ్మ్. ఇలా చేశాను. మీ మమ్మీ వాళ్ళకి ఎందుకు బ్యాడ్ అవ్వాలి?
బ్యాడ్ అవ్వడం కాదు, నాకెందుకు బయట చేసుకోవచ్చు అలా ఏమైనా చేయాలంటే.
హ్మ్. హ్మ్.
షోలో నన్ను ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు ఆ ట్రాక్ వద్దు అనేది నాకు క్లారిటీ ఉంది, నాకొద్దు, I'm clear.
హ్మ్. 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 హ్మ్.
నా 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 బౌండరీస్, నా సెల్ఫ్ బౌండరీస్ అవి, ఆ బౌండరీస్ అంతే.
హ్మ్. హ్మ్. ఓకే. ఇదే టాపిక్ మీదకొస్తే యాక్చువల్లీ నిన్ను కళ్యాణ్ ట్రాక్ అనుకున్నారు యాక్చువల్ లోపల జరిగిన స్టార్టింగ్ ఈ ట్రయాంగిల్ స్టోరీ, లవ్ స్టోరీలు ఏదైతే ఉందో ఇది ఇందులోనే అంటే మీ ఇద్దరిలో కూడా ఆ వైబ్రేషన్స్ అవి జనాలకి వైబ్రేషన్స్, మీ లోపల వైబ్రేషన్లు అనట్లేదు నేను, జనాలకి వచ్చిన వైబ్రేషన్స్లోనే అంటే మీకు కూడా కొంచెం అలా అనిపించిందేమో, ఒక ఈ వీళ్ళది కూడా ట్రాక్ నడుస్తుందేమో అని అనుకుంటే, కాకపోతే నీకు ఆ ట్రయాంగిల్ చూసి నువ్వు దూరం అయిపోయావు అని కొంతమందికి అర్థమైంది. అసలు ఏంటి ఆ లవ్ ట్రాక్ ఏంటి అసలు ఇది ఏంటి?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అగ్ని పరీక్ష నుంచి కళ్యాణ్ నేను ఎప్పుడు ఆ యాంగిల్లో మేము చిన్నోడు, నన్ను పెద్దమ్మ, శూర్పణక్క ఇలా అనుకుంటూ తిరిగేవాడు, పెద్దక్క.
హ్మ్. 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 ఇప్పుడు మనోడి కన్నా అందరూ పెద్దోళ్ళే కదా అక్కడ.
అలా కాదు, మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి సిబ్లింగ్ బాండ్ లానే ఉండేది, టామ్ అండ్ జెర్రీ లాగా ఉండేవాళ్ళం మేము.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
శూర్పణక్క అనేవాడు, పెద్దక్క అనేవాడు, పెద్దమ్మ అనేవాడు.
హ్మ్. హ్మ్.
మాకు అగ్ని పరీక్ష నుంచి ఆ బాండ్ ఉంది.
హ్మ్.
వాడు అక్క అని పిలువరా అంటే పిలిచేవాడు కాదు, ఆఫ్ కెమెరా, ఆన్ కెమెరా కాదు.
హ్మ్.
ఏ పా నువ్వు శూర్పణక్కవే, నువ్వు అక్కవి కాదు శూర్పణక్కవి ఇలా వేసేవాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ పిలవలేక కాదు, మేమిద్దరం టామ్ అండ్ జెర్రీస్, అక్క తమ్ముడు బాండే అది.
హ్మ్. హ్మ్.
వాడు అక్క అని పిలవట్లేదు, మాట్లాడితే లోపల కూడా బిగ్ బాస్ హౌస్లో కూడా పెద్దమ్మ ఇవే అంటున్నాడు.
హ్మ్.
ఆ గయ్యాలి రాక్షసి ఇలా అనేవాడు బాగా.
హ్మ్. హ్మ్.
నేను నువ్వు ఫస్ట్ అక్క అంటే వాడి క్లిప్ ఏదో అంటే నువ్వు అక్క అంటే నేను ఈ క్లిప్ ఇస్తా అంటే వాడు సరేలే నేను అక్క అనాలి కదా, నువ్వు సరే శూర్పణక్కవు కాదు అక్క అని అన్నాడు.
హ్మ్.
మా ఇద్దరు బాండ్ ఫస్ట్ నుంచి ఆఫ్ కెమెరా, అగ్ని పరీక్ష ఆఫ్ కెమెరా నుంచి బ్రదర్ సిస్టర్ లానే ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఎప్పుడు వచ్చి అసలు అలా మాట్లాడలేదు కూడా నాతో.
హ్మ్. హ్మ్.
నేను చిన్న పిల్లోడు అన్నట్లే చూసుకునేదాన్ని.
ఈ దివ్య వచ్చి ఎక్స్‌ప్లెయిన్ చేసింది కదా! ఒక ట్రాక్. అది నీకేం నీ ఎక్స్‌ప్రెషన్స్ కూడా మారిపోయాయి.
నాకు తెలుసు, నాకు తెలుసు, నేను ఇది హ్యాపీగా ఫీల్ అయ్యా వెళ్తుందని నాకు తెలుసు.
ఆ! ఆ! ఏంటది నిజంగా కనెక్ట్ అవుతుందా? కనెక్ట్ అవుతున్నారా?
యాక్చువల్లీ చెప్పాలంటే నో, కళ్యాణ్ సైడ్ నుంచి Ritu was like friend అంతే.
రియల్? హ్మ్. ఆ! ఓకే. తనుజ? తనుజకి ట్రై చేస్తున్నాడా?
తనుజకు కూడా ఏం లేదు, ఏదో చిన్న సాఫ్ట్ కార్నర్ ఉండేది అంతే, ఇద్దరి తరపున ఉండేది.
ఓకే. ఓకే.